హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు అమీర్పేటలో ఉన్నటువంటి న్యూ క్లాసిక్ కంచిలో అయితే ఉన్నాను. సో మనకి ఎప్పుడు అంటే పండగ ఏదైనా సరే, ఫెస్టివల్ ఏదైనా సరే ఇక్కడ ఆఫర్లు అయితే ఎప్పుడు ఉంటాయి మీ అందరి కోసం. అందులో ఈసారి ఏంటంటే ఆషాఢ మాసం, దానికి తోడు బోనాల పండగ కూడా వచ్చేస్తుంది. సో మీకోసం చూడండి ఎంత స్టాక్ రెడీగా ఉందో. పట్టు చీరలే పట్టు చీరలండి. మనకి సెమీ నుంచి పార్టీ వేర్ నుంచి బనారస్ నుంచి ప్యూర్ పట్టు వరకు పెళ్ళిళ్ళ కోసం కావాల్సిన కలెక్షన్ అంతా కూడా ఉంది. ఎందుకంటే ఇంకా నెక్స్ట్ వచ్చేసి శ్రావణ మాసం కాబట్టి ఆ పెళ్ళిళ్ళ కోసం కూడా మీరు ఇప్పుడు ఈ ఆషాఢ మాసంలో ఇచ్చేటువంటి ఆఫర్లలో చీరలు అయితే తీసేసుకోవచ్చు. సో ఆఫర్స్ అయితే చాలా బాగున్నాయండి. ఒకసారి సార్ ఆఫర్స్ చెప్తారు చూద్దాం.
హలో అండి, అందరికీ నమస్కారం. అక్క చెల్లి తెలిసే ఉంటే మా షాప్ వచ్చేసి New Classic Kanchi Saree House, అమీర్పేటలో మెయిన్ రోడ్కి ఆర్ఎస్ బ్రదర్స్ పక్కకి. మేము ఈసారి మీకోసం తీసుకొచ్చినాం చూడండి మంచి మంచి వెరైటీస్, అది కూడా స్పెషల్ ఆఫర్ ఉంది. కంచిలో లైట్ వెయిట్ సారీ సెమీ కానీ చాలా బాగుంటుంది. బట్ట చూడండి, క్వాలిటీ చూడండి ఎంత బాగుంది. సారీలో కంప్లీట్ మనకి జెరీ సారీ బూటా వస్తుంది, కంప్లీట్లీ రిచ్ పళ్ళు ఉంటుంది, చాలా బాగుంటాయి. మెటీరియల్ మాత్రం చాలా బాగుంది మేడం. దాంతోపాటు బ్లౌజ్ కూడా మనకి మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చినారు మేడం, బూటా బ్లౌజ్.
బ్లౌజ్ ఇది చూడండి,
సారీ టోటల్ చాలా బాగుంటుంది, సాఫ్ట్ ఉంటుంది మెటీరియల్ మాత్రం. చూడండి దీంట్లో కలర్స్ మాత్రం వచ్చినాయి మేడం, చూడండి.
అసలు బూటా స్టైల్ కూడా బాగుందండి, డిఫరెంట్గా తీసుకున్నారు. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది. కొన్ని ఈక్వల్ బార్డర్లో కూడా వచ్చినట్టున్నాయి, కొన్ని ఈక్వల్ బార్డర్స్ కూడా ఉన్నాయి. అంటే మనకి లైట్ వెయిట్ పట్టు ఎలా ఉంటుంది అట్లాంటి డిజైన్సే మనకి బడ్జెట్ రేంజ్లో తక్కువ ధరలో తీసుకుని వచ్చారు. ఒక్కొక్కటి చూడండి, మ్యాంగో బూటా, స్క్వేర్ బూటా వచ్చింది ఒకటి ఈ డిజైన్. ఇప్పుడు ఆఫర్ ఏంటి సార్ ఇవి?
ఇది యాక్చువల్గా మినిమం కాస్ట్ వచ్చేసి two thousand five hundred rupees sari ఉంది. ఈసారి మన అక్క చెల్లెల కోసం తీసుకొచ్చిన special offer just two thousand five హండ్రెడ్కి బై వన్ గెట్ వన్ అండి.
సో విన్నారు కదా ఆఫర్ అనమాట, buy one get one offer. Two thousand five hundred రూపీస్కి రెండు చీరలు తీసుకోవచ్చు. డిజైన్స్ కూడా ఉన్నాయండి. నెక్స్ట్ చూద్దాం ఇంకా.
దీంతోపాటు ఇది పైతానీ డిజైన్లు తీసుకొచ్చిన మేడం, చాలా బాగుంటాయి, ప్రీమియం క్వాలిటీలో చాలా బాగుంటాయి. లైట్ వెయిట్ శారీస్ ఉంది. ఇది కూడా యాక్చువల్గా మినిమం వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పైన అమ్మే శారీస్ ఉన్నాయి. ఈసారి మనం స్పెషల్ ఆఫర్ తీసుకొచ్చినామండి, జస్ట్ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి బై వన్ గెట్ వన్ అండి.
సూపర్. ఇంకా ఆ చీర ఒకటి ఈ చీర ఒకటి అట్లా తీసుకునే ఆప్షన్ ఉంటుందండి. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి టూ శారీస్, ఇవి కూడా సేమ్ ఆఫర్లోనే వస్తున్నాయి. నెక్స్ట్ చూద్దాం. అండ్ ఆన్లైన్లో కావాలంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు అండి. వీడియో కాల్ సపోర్ట్ కూడా ఇస్తారు.
ఇది చూడండి, మంగళగిరిలో మనకి ఏమంటే లైట్ వెయిట్ శారీస్ చాలా బాగుంటుంది. ఏమంటే ఇది Cotton and silk mix వస్తుందండి, చాలా బాగుంటాయి. మెటీరియల్ మాత్రం చాలా బాగుంది మేడం, చూడండి ఎంత బాగుంది. చిన్న బార్డర్ వస్తుంది మనకి కంప్లీట్లీ. ఏమంటే రిచ్ పళ్ళు వచ్చి దాంట్లో కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తారండి.
Blouse
చాలా మెటీరియల్ మాత్రం చాలా బాగుంటుంది. మంగళగిరి సీకో అంటామండి. మెటీరియల్ మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది. దీంట్లో కలర్స్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి. కొన్ని మాత్రం మనం చూపించేది. దీంట్లో కాంబినేషన్ కలర్ డిజైన్స్ చాలా ఉన్నాయి. యాక్చువల్గా ఇదే సారీ మార్కెట్లో పోతే అరౌండ్ ఎయిటీన్ హండ్రెడ్ అట్లా అమ్మే సారీ ఉంది. మీకోసం స్పెషల్ ఆఫర్ తీసుకొచ్చినాం, జస్ట్ నైన్ నైంటీ ఫైవ్ మాత్రమే మేడం.
nine ninety five rupees.
ఎవరికైనా పెట్టుబడికి కూడా తీసుకోవచ్చు.
ఇందులో ప్లెయిన్ ఉన్నట్టున్నాయి, బూటా మోడల్ ఉన్నట్టున్నాయి, రెండు.
ప్లేన్ అవును మేడం, చాలా మెటీరియల్ మాత్రం చాలా బాగుంటుంది. టోటల్ లైట్ వెయిట్గా ఉంటుంది. ఏజ్ కూడా కట్టుకోవచ్చు. ఎవరికైనా పెట్టడానికి కూడా చాలా బాగుంటుంది. చూడండి.
నైన్ నైంటీ ఫైవ్.
అవును మేడం.
తర్వాత చూద్దాం ఇంకా.
ఇప్పుడు ఇది చూడండి, స్పెషల్ మనకి ఏమంటే జార్జెట్లో కడ్డీ జార్జెట్ అంటే మేడం, చాలా బాగుంటుంది. బనారస్ది ఐటమ్ ఉంది. లైట్ వెయిట్ ఉంటుంది. మెటీరియల్ మాత్రం చాలా బాగుంటుంది, ఎక్సలెంట్ ఉంటుంది. దీంట్లో డిజైన్స్ ప్యాటర్న్స్ చాలా ఉన్నాయి. ఒకటే డిజైన్ పట్టుకోకండి. యాక్చువల్గా అయితే ఈ సారీ వచ్చేసి మార్కెట్లో minimum two thousand five hundred ప్రైస్లో ఉండే సారీస్. యాక్చువల్గా అయితే ఈసారి మనం స్పెషల్ ఆఫర్ ఇస్తున్నామండి. చూడండి, డిజైన్స్ ప్యాటర్న్స్ దీంట్లో చాలా ఉన్నాయి. కొన్ని మాత్రం మనం చూపించేది. మినిమం వచ్చేసి దీంట్లో నా దగ్గర ఒక హండ్రెడ్ పీసెస్ ఉంటాయండి.
ఓకే,
సో మీకు అన్ని డిజైన్స్ దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. Two thousand five hundred sari ఉంది, టూ థౌజండ్ది ఉంది, టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ది ఉంది. అన్నీ మనకి ఈసారి స్పెషల్ ఆఫర్ ఇస్తున్నామండి. జస్ట్ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి buy one get one.
Two ఫైవ్కి buy one get one.
Limited pieces ఉంది బట్టి యాక్చువల్గా అయితే చాలా కాస్ట్లీ సారీస్ ఉన్నాయి. Minimum two thousand two thousand five hundred పైన అమ్మే సారీస్. సో ఈసారి స్పెషల్ ఆఫర్ ఇస్తున్నామండి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి any two saris madam. Colours మాత్రం డిజైన్స్ మాత్రం చాలా ఉన్నాయి దీంట్లో.
So ఎన్ని రకాల డిజైన్స్ వచ్చాయో వీటిల్లో.
కొన్ని మాత్రం మనం చూపించేది వీడియో లాంగ్ అయిపోతుంది బట్టి చూడండి. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చినాయి. ఏదైనా తీసుకోవచ్చు. జస్ట్ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి టూ సారీస్.
టూ శారీస్. నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇప్పుడు మీ అందరి కోసం తీసుకొచ్చిన లైట్ వెయిట్. లైట్ వెయిట్ అంటే చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటుంది, రింకల్ ఫ్రీ. ఏమంటే ఇది బట్ట చూడండి ఎంత ప్రీమియం క్వాలిటీది ఉంది. టోటల్ మనకి ఏమంటే లైట్ వెయిట్ సెమీ కానీ చాలా బాగుంటుంది. మనకి కాంట్రాస్ట్ పళ్ళు ఇస్తారండి, చాలా బాగుంటుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తారు.
బ్లౌజ్ ఇది
సారీస్ మాత్రం దీంట్లో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. ఒక ట్వంటీ టు థర్టీ కలర్స్ ఉంటాయి. స్టాక్ కూడా చాలా న్యూ స్టాక్ వచ్చింది. ఏమంటే మనం స్పెషల్ ఆఫర్ ఇస్తున్నామండి. చూడండి, మనం ఒకటి కాదు రెండు కాదు, మినిమం దీంట్లో టూ హండ్రెడ్ పీసెస్ మన దగ్గర రెడీ ఉన్నాయి. యాక్చువల్గా ఈ సారీ వచ్చేసి కాస్ట్ మార్కెట్లో two thousand five hundred single sari ఉంది. ఈసారి మన అక్క చెల్లెల కోసం ఇంత సపోర్ట్ చేస్తున్నారు బట్టి మీకోసం తీసుకొచ్చినాం జస్ట్ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి any two saris madam.
Two thousand five హండ్రెడ్కి ఎనీ టూ శారీస్. అయితే ఇందాక చూపించిన చీరల్లో నుంచి అట్లా ఇట్లా అదో చీర ఇదో చీర అలా కావాలన్నా కూడా తీసేసుకోవచ్చండి. అట్లా సేమ్
దీంట్లో మినిమం టూ హండ్రెడ్ శారీస్ ఉంటే మనకి కలర్స్ మాత్రం చాలా బాగున్నాయి మేడం. ఏజ్ కూడా కట్టుకోవచ్చు, చాలా లైట్ వెయిట్ సాఫ్ట్ ఉంటుంది. మెటీరియల్ మాత్రం చాలా బాగుంటుంది మేడం.
టూ ఫైవ్కి టూ శారీస్.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇప్పుడు మీ అందరి కోసం తీసుకొచ్చి మీ అందరికీ తెలిసే ఉంటుంది సెమీ గద్వాల్. సెమీ గద్వాల్లో చాలా ప్రీమియం క్వాలిటీ ఉంది. వెరైటీ ఏమంటే మీకు ఇది అందరికీ తెలిసే ఉంటుంది. బిగ్ బార్డర్ కంప్లీట్ నుంచి మనకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కంప్లీట్ సారీలో బూటా వస్తుంది. గ్రాండ్ పళ్ళు ఉంటుంది. మనకి ఏమంటే బ్లౌజ్కి కూడా మంచి బూటా ఇస్తారండి.
ఫుల్ బుట్ట అండి, పెద్ద పన్నా ఉంటుంది.
మనకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఆ బూటానే కంటిన్యూ అవుతుంది. ప్రీమియం క్వాలిటీ గద్వాల్ మీకు అందరికీ తెలిసే ఉంటుంది మార్కెట్లో ఏ కాస్ట్ ఉంది. ఎందుకంటే మీరు అంతా సపోర్ట్ చేస్తున్నారు బట్టి మనం క్వాలిటీ కూడా అట్లా క్వాంటిటీ తీసుకొస్తున్నాం. <clears throat> ఇదే సారీ మార్కెట్లో పోతే around two thousand five hundred each sari అమ్మేది. ఈసారి ఆషాఢ మాస్ ఆఫర్లో స్పెషల్ ఆఫర్ ఇస్తున్నామండి. ఓన్లీ ఫ్రెష్ స్టాక్ ఉంది, మనకి ఏం స్టాక్ అట్లాంటివి నిలిచిపోయింది లేదు. ఈసారి మనం ఇచ్చేది జస్ట్ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఎనీ టూ సారీస్ మేడం.
ఇవి కూడా సూపర్ ఆఫర్ అండి. చాలామంది అడుగుతున్నారు కదా గద్వాల్ శారీస్ ఎప్పుడు వస్తాయి, ఎప్పుడు ఆఫర్లో ఇస్తారు అని చెప్పేసి. కరెక్ట్ టైంలో వచ్చాయి, మంచి ఆఫర్లో కూడా వస్తున్నాయి. టూ ఫైవ్కి టూ శారీస్ తీసుకోవచ్చు.
క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది మేడం. ప్రీమియం క్వాలిటీ మీకు అందరికీ తెలిసే ఉంటుంది, దేంట్లో అయినా కాంప్రమైజ్ లేదు. ఎందుకంటే మీరు ఎంత సపోర్ట్ చేస్తున్నారు బట్టి దీంట్లో కూడా మన దగ్గర two to three hundred saris ఉన్నాయి. సో ఈసారి మనం ఇచ్చే offer just two thousand five హండ్రెడ్కి ఎనీ టూ సారీస్ మేడం.
ఇది గద్వాల్ శారీస్లో. తర్వాత చూద్దాం ఇంకా.
ఇది చూడండి సెమీ కంచిలో ఇప్పుడు లావెండర్ లావెండర్ అన్నారు క్రేజీగా చూడండి, డిఫరెంట్ ప్యాటర్న్ ఉంది, చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. కాంట్రాస్ట్ పళ్ళు ఇస్తారు దీనికి, కంప్లీట్లీ ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది సారీలో, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తారండి.
ఇదండి డిఫరెంట్ కాంబినేషన్, కొత్తగా క్రియేట్ చేశారు కాంబినేషన్ అయితే. చూడండి ఇట్లా.
దీంట్లో మన దగ్గర స్టాక్ మాత్రం చాలా వచ్చినాయి, కొన్ని మాత్రం మనం చూపించేది ఏమంటే సెమీ కానీ చాలా బాగుంటుంది ప్రీమియం క్వాలిటీలో. ఏమంటే ఎవరికి ఇచ్చినా కూడా చాలా బాగుంటుంది. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వచ్చినాయి, డిజైన్స్ వచ్చింది. ఇదే సారీ మార్కెట్లో పోతే around three thousand three thousand five hundred పైన అమ్మే సారీస్ జస్ట్ మనకి ఎయిటీన్ నైంటీ ఫైవ్ మాత్రమే మేడం.
ఎయిటీన్ నైంటీ ఫైవ్ రూపీస్లో తీసుకోవచ్చండి ఈ చీరలు అయితే. మీకు ఏది నచ్చినా సింగిల్ శారీ అయినా కూడా షిప్పింగ్ చేస్తారు.
ఇది చూడండి టిష్యూలో స్పెషల్గా మనకి సిల్వర్ సిల్వర్ అంటున్నారు, సిల్వర్ జరీలో టోటల్ డిఫరెంట్ ఐటమ్ వచ్చింది. ఏమంటే ఎప్పటికీ వచ్చేది దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చింది. ఇప్పుడు సిల్వర్లో మోడల్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి, కొన్ని మాత్రం మనం చూపిస్తున్నాం. మంచి గ్రాండ్ ఉంటుంది సారీస్ కూడా చాలా బాగుంటుంది. దీంట్లో డిజైన్స్ చాలా ఉన్నాయి, నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి, మనకి కాంబినేషన్స్ ఉంటాయి. ఒకటి కాకుండా మనకి దీంట్లో మినిమం వచ్చేసి ఒక twenty to thirty designs colours వస్తాయండి. పేస్టల్ కలర్ చాలా రన్ అవుతుంది. యాక్చువల్గా ఈ సారీ వచ్చేసి minimum two thousand five hundred పైన అమ్మే సారీస్. ఈసారి దీంట్లో కూడా స్పెషల్ ఆఫర్ తీసుకొచ్చినామండి, జస్ట్ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి any two saris madam.
Two ఫైవ్కి టూ saris.
Two saris.
ఇవి కూడా సూపర్ ఉన్నాయి చూడండి, అసలు ఎంత మంచి కలర్స్ వచ్చాయో.
నెక్స్ట్ మీ అందరి కోసం తీసుకొచ్చినాం ఏమంటే లైట్ వెయిట్లో మనకి ఏమంటే ప్యాటర్న్ కూడా చాలా డిఫరెంట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది చూడండి. కాపర్ జరీ యాంటిక్ జరీ మీద మంచి శారీలో కంప్లీట్లీ లైట్ వెయిట్గా ఉంటుంది, చాలా ప్రీమియం క్వాలిటీలో. టోటల్ మనకి ఏమంటే అంతా బూటా వస్తుంది, పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు. దాంతోపాటు ఏమంటే వన్ మీటర్ బ్లౌజ్ ఇస్తారండి. మెటీరియల్ మాత్రం చాలా బాగుంది. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంది, కలర్స్ ఉంది. మినిమం వచ్చేసి దీంట్లో కూడా మన దగ్గర స్టాక్ వచ్చేసి two to three hundred saris ఉంటాయండి. దాంట్లో డిజైన్స్ ప్యాటర్న్స్ చాలా ఉన్నాయి, కొన్ని మాత్రం మనం చూపించేది. యాక్చువల్గా ఇదే సారీ మార్కెట్లో పోతే around three eight four thousand four thousand five hundred పైన అమ్మే సారీస్. ఈసారి మనం స్పెషల్ ఆఫర్ ఇస్తున్నామండి, just two thousand two fifty మాత్రమే madam.
Two thousand two fifty rupees.
అవును,
పండగ కోసం అయితే పర్ఫెక్ట్ ఉంటాయి చూడండి.
ఎందుకంటే ఇప్పుడు బోనాల పండుగ కూడా వస్తుంది, మనకి దేనికైనా చాలా ఉపయోగం పడే ఐటమ్, చాలా బాగుంటుంది. ఎందుకంటే మా అక్క చెల్లెలు అంతా మనకు సపోర్ట్ చేస్తున్నారు బట్టి మీకోసం కొత్త కొత్త వెరైటీస్, కొత్త కొత్త ఆఫర్స్ తీసుకొస్తున్నామండి. Just two thousand two fifty మాత్రమే మేడం.
తర్వాత చూద్దాం ఇంకా.
టోటల్ లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటుంది మేడం. ఏమంటే టిష్యూ టిష్యూ అంటున్నారు కదా, టిష్యూలో మనకి ఏమంటే కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేసి చాలా బాగుంటాయి. డిజైన్స్ మాత్రం దీంట్లో చాలా ఉన్నాయి, కొన్ని మాత్రం మనం చూపించేది. దీంట్లో నా దగ్గర దాదాపు వచ్చేసి ఒక three hundred saris, different different colour, different different designs ఉంటాయి. ఇదే సారీ యాక్చువల్గా మేము అమ్మింది saris minimum four thousand four thousand five hundred పైన అమ్మే సారీస్. ఈసారి మనకి స్పెషల్ అంటే స్పెషల్ ఆఫర్ ఉంది, ఒకసారి చూడండి. డిజైన్స్ ప్యాటర్న్స్ చాలా ఉన్నాయి, కొన్ని మాత్రం మనం చూపించేది. దీంట్లో నా దగ్గర మినిమం వచ్చేసి three hundred colours, designs, patterns ఉంటాయి. మీరు ఏదైనా సారీ పికప్ చేసుకోండి, జస్ట్ త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి buy one get one.
So ఇది కూడా అంతే కాంబో ఆఫర్ అండి, త్రీ ఫైవ్కి బై వన్ గెట్ వన్.
దీంట్లోనే ఇంకొక ప్యాటర్న్ కూడా ఉంది చూడండి, ఎంత బాగుంటుంది.
ఇవైతే
రేషంలో మనకి టోటల్గా గ్రాండ్ సారీ ఉంది. ఏమంటే ఈసారి మనం అనుకోలేనిది ఆఫర్ ఉంది. మంచి కాంట్రాస్ట్ బార్డర్, కాంట్రాస్ట్ పళ్ళు విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్, చాలా గ్రాండ్ శారీస్ ఉన్నాయి.
హిట్ డిజైన్ అండి ఇది. బ్లౌజ్ కూడా.
ఇది సింగిల్ పీస్ వచ్చేసి minimum three five three thousand పైన అమ్మినాం. ఈసారి ఏమంటే మీకోసం స్పెషల్ ఆఫర్ ఇస్తున్నామండి, జస్ట్ త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఎనీ టూ సారీస్ అండి. వెరైటీ మాత్రం చాలా బాగుంది, బట్ట కూడా చాలా బాగుంది. ఏమంటే మా అక్క చెల్లె అంత సపోర్ట్ చేస్తున్నారు. మొత్తం న్యూ స్టాక్, ఫ్రెష్ స్టాక్ ఉంది. మనకి మార్కెట్లో మీరు టాలీ చేసుకోండి, ఈ ప్రైజెస్ ఎవరు ఇయ్యరు, గ్యారంటీగా మీకు చెప్పేది. ఎందుకంటే మీరు అంత సపోర్ట్ చేస్తున్నారు బట్టి మీకోసం స్పెషల్ స్పెషల్ ఆఫర్ తీసుకొస్తున్నామండి. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి any two saris, only one week offer అండి.
వన్ వీక్ ఆఫర్ మాత్రమే అండి. ఇలా చాలా ఉంటాయి డిజైన్స్. మీకు ఏది నచ్చినా కూడా ఆన్లైన్ ద్వారా కూడా తీసుకోవచ్చు. తర్వాత చూద్దాం.
ఇప్పుడు మీ అందరి కోసం తీసుకొచ్చినాం సిల్వర్లో total different pattern, different design, total light weight sari చూడండి ఎంత బాగుంటుంది. మనకేమంటే గ్రాండ్ పళ్ళు వస్తుందండి, కంప్లీట్లీ సిల్వర్ జరీలో. బట్ట కూడా చాలా బాగుంటుంది. మనకి సెల్ఫ్ మీద సెల్ఫ్ బ్లౌజ్ ఇస్తారండి. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంది, ప్యాటర్న్స్ ఉంది, కలర్స్ ఉన్నాయి. ఎంత బాగుంటాయి మెటీరియల్ చూడండి. మనకి ఏమంటే డిజైన్స్ కూడా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి దీంట్లో. ఇదే సారీ మనం అమ్మిన యాక్చువల్గా four thousand four thousand five hundred after discount అమ్మేది. ఈసారి మనం స్పెషల్ ఆఫర్ ఇస్తున్నామండి. మంచి మంచి కలర్స్ వచ్చినాయి చూడండి, డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. దీంట్లో మన దగ్గర వచ్చేసి మినిమం వచ్చేసి ఒక సిక్స్టీ టు ఎయిటీ పీసెస్ ఉంటాయి మేడం. రన్నింగ్ ఐటమ్ ఉంది, లేటెస్ట్ మోడల్స్ ఉంది. మనకేమంటే కలర్స్ కూడా చాలా ఉన్నాయి, కొన్ని మాత్రం మనం చూపించేది చూడండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తీసుకొచ్చినాం మీకు. మంచి కాంబినేషన్ కలర్స్ అన్నీ వేరే వేరే ఉన్నాయి. మీరు ఏ సారీ పికప్ చేసుకున్న జస్ట్ మనం స్పెషల్ ఆఫర్ ఇస్తున్నామండి, నైన్టీన్ ఫిఫ్టీ మాత్రమే madam.
Nineteen fifty.
Four thousand five hundred sari ఈసారి మనం ఇచ్చేది ఓన్లీ ఫర్ నైన్టీన్ ఫిఫ్టీ. మళ్ళీ మళ్ళీ అవకాశం రాదండి, లిమిటెడ్ పీసెస్ ఉంది బట్టి ఇచ్చేస్తున్నామండి.
ఎన్ని రకాల డిజైన్స్ ఉన్నాయో. నైన్టీన్ ఫిఫ్టీ ఓన్లీ అండి.
ఈసారి మీకోసం తీసుకొచ్చినాం లేటెస్ట్.
కలెక్షన్ డిజైన్స్.
ఇప్పుడు మీనాకారి చాలా ట్రెండ్గా ఉంది, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఇది సెమీ కానీ చాలా ప్రీమియం క్వాలిటీలో మనం తీసుకొచ్చినాం చూడండి. డిజైన్ కూడా చాలా గ్రాండ్ ఉంటుంది, సారీస్ కూడా చాలా బాగున్నాయి. కాంట్రాస్ట్ పళ్ళు ఇస్తారు. దీంట్లో కాంబినేషన్స్ కలర్స్ మాత్రం చాలా ఉంటాయి. మనకేమంటే దీంట్లో కూడా నా దగ్గర వచ్చేసి ఒక సిక్స్టీ టు ఎయిటీ పీసెస్ ఉంటాయండి. మీకు ఈ సారీ చూడ ఎంత బాగుంది, ప్యాటర్న్ డిజైన్స్ కూడా. ఇదే సారీ మినిమం మీ మార్కెట్లో పోతే ఎక్కడైనా మీకు మినిమం వచ్చేసి త్రీ ఫైవ్ ఫోర్ థౌజండ్ పైన అమ్మే సారీస్. ఈసారి మనం ఇచ్చేది జస్ట్ ఎయిటీన్ ఫిఫ్టీ మాత్రం మేడం.
వావ్, అస్సలు ఇప్పటివరకు ఇలాంటి ఆఫర్ అయితే చూడలేదండి. ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్లో ఇస్తున్నారు ఈ చీరలన్నీ కూడా. ప్రతిదీ కొత్త డిజైనే, ప్రతిదీ ఎక్సలెంట్ కలర్ కాంబినేషనే. మీరు ఇంకా అసలు ఆలోచించాల్సిన పని లేదు. ఎన్ని రకాల డిజైన్స్ ఉన్నాయో చూడొచ్చు. పిల్లలకి ఏమైనా హాఫ్ శారీస్ కుట్టించుకోవాలనుకున్నా కూడా సూపర్ ఉంటాయి.
చాలా బాగుంటుంది మేడం. బూటిక్స్ వాళ్ళు తీసుకుపోయి మనకి ఇదే పీస్ మీకు మార్కెట్లో తెలిసే ఉంటుంది, ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ పైన అమ్మే సారీస్ ఉన్నాయి. కానీ ఈసారి మనం కూడా అనుకోలేదు ఈ ప్రైస్కి ఇస్తామని. మీరంత సపోర్ట్ చేస్తున్నారు బట్టి మనం ఏమంటే ఎంత మీకు తక్కువకి ఇవ్వాలి మా కోరిక ఉంది బట్టి మీకు ఇచ్చేది జస్ట్ ఎయిటీన్ ఫిఫ్టీ మాత్రం మేడం.
చాలా ఈసారి పండగ కోసం సూపర్గా ఉన్నాయండి. నెక్స్ట్ వెరైటీకి వెళ్ళిపోదాం.
ఇది చూడండి ఎంత బాగుంటుంది, చాలా ప్రీమియం క్వాలిటీలో మేడం. టిష్యూ టిష్యూలో మంచి లేటెస్ట్ ఐటమ్ ఉంది, చాలా బాగుంటుంది మేడం. మెటీరియల్ మాత్రం చాలా బాగుంది. దీంట్లో ఇదే పర్టికులర్ డిజైన్ పట్టుకోకండి, కాంట్రాస్ట్ పళ్ళు విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. మెటీరియల్ మాత్రం చాలా బాగుంది. యాక్చువల్గా ఇదే సారీస్ మనం అమ్మినాం five thousand five five thousand five hundred పైననే. ఈసారి మా అక్క చెల్లెల కోసం స్పెషల్ ఆఫర్ తీసుకొచ్చినాం చూడండి. డిజైన్స్ మాత్రం దీంట్లో చాలా ఉన్నాయి, కొన్ని మాత్రం మనం చూపించేది.
దీనిలో మా దగ్గర వచ్చేసి ఒక హండ్రెడ్ పీసెస్ ఉంటాయి మేడం, లిమిటెడ్ పీసెస్ బట్టి. ఇవన్నీ డిజైనర్ పీసెస్ ఉంది, ఇప్పుడు లేటెస్ట్ ట్రెండీగా నడిచేది. అన్నీ మనం ఓపెన్ చేయలేం బట్టి, ఎందుకంటే వీడియో లాంగ్ అయిపోతుంది. దీనిలో నా దగ్గర స్టాక్ వచ్చేసి లిమిటెడ్ హండ్రెడ్ పీసెస్ ఉంది. ఇదే sari minimum five thousand five thousand five hundred పైన మినిమం. ఈసారి మీకోసం స్పెషల్ ఆఫర్ ఇస్తున్నామండి. ఏ సారీ తీసుకున్నా కూడా just two thousand five hundred మాత్రమే madam.
Two thousand five hundred.
దీంట్లో five thousand six thousand seven thousand saris కూడా ఉన్నాయి. సో ఏ సారీ పట్టుకున్నా కూడా మీకు just two thousand five hundred మాత్రమే మేడం.
ఏదైనా కూడా.
ఎక్సలెంట్ ప్యాటర్న్ ఉంది, చాలా బాగుంటుంది, ప్రీమియం క్వాలిటీది. ఏమంటే మనకి డిజైన్స్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. సో లిమిటెడ్ ఆఫర్ ఉంది, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఎంత గ్రాండ్ సారీ ఈ ప్రైస్కి అయితే రాదు అని ఛాలెంజింగ్ ఆఫర్ ఇస్తున్నామండి, మీకు స్పెషల్ ఆఫర్ ఇస్తున్నామండి, just two thousand five hundred మాత్రమే మేడం.
సో చూసారు కదా, ఇంకా డిజైన్స్ చాలానే ఉన్నాయి, ఒకసారి చూద్దాం.
దీంట్లో ఇది కూడా ఉంది మనకి. ఏమంటే చాలా గ్రాండ్ మీనా వర్క్ వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి, దీంట్లో కలర్స్ ఉంది. ఇది కూడా యాక్చువల్గా అయితే మేము చెప్పిన మీకు ఫైవ్ సిక్స్ థౌజండ్ పైననే అమ్మే సారీస్ ఉంది. సో ఈసారి ఏమంటే స్పెషల్ ఆఫర్ ఇస్తున్నామండి, ఏ సారీ తీసుకున్నా కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మాత్రమే మేడం.
అసలు డిజైన్స్ చూడండి,
అసలు ఈ ఆఫర్ కూడా అనుకోలేదు మనం, ఏమంటే ప్రైజెస్ కూడా అనుకోలేదు, కానీ ఏమంటే మీరు అంత సపోర్ట్ చేస్తున్నారు బట్టి మీకోసం స్పెషల్ ఐటమ్ ఇస్తాం, స్పెషల్ ప్రైజెస్ ఇస్తామని.
ఈ బార్డర్ చూడండి,
ఈ ప్రైస్కి మనకి నార్మల్ సారీ కూడా రాదండి, ఛాలెంజింగ్ ఆఫర్ ఇస్తున్నామండి.
అది కూడా
గ్యారంటీగా మీకు మార్కెట్లో పోతే minimum five thousand six thousand పైన అమ్మే సారీస్, కానీ మీకు ఈసారి మనం ఇచ్చే ఆఫర్ అంటే అంటే టోటల్ డిఫరెంట్ ఉంది. సో ఏ సారీ పికప్ చేసుకున్నా కూడా just two thousand five hundred మాత్రమే మేడం. స్టాక్ మాత్రం చాలా ఉంది, కొన్ని మాత్రం మనం చూపించేస్తున్నాం.
అసలు చాలా ఉన్నాయండి ఇంకా.
ఆఫర్ మాత్రం చూడండి, అనుకోలేనిది ఎదిరిపోయిన ఆఫర్ ఉంది. స్టాక్ కూడా చాలా ఉంది, కాంబినేషన్ కలర్స్ కూడా చాలా. Five to six thousand rupees saris minimum. So A sari తీసుకున్నా కూడా just two thousand five hundred మాత్రమే మేడం.
అసలు స్టోర్కి వచ్చి చూడాలండి, ఎందుకంటే ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్లో ఉంటుంది కదా, మీకు ఇంకా క్లియర్గా అయితే అర్థమవుతుంది స్టోర్కి వస్తే. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంతే.
ఇప్పుడు ఇది చూడండి, చాలా కంచిలో చాలా అంటే చాలా మంచి లైట్ వెయిట్. ఏమంటే జరీ కూడా చూడ ఎంత బాగుంది, అసలు వర్క్ చూడండి దాన్ని ఎంత బాగుంది. టోటల్ లైట్ వెయిట్గా ఉంటుంది. అసలు బట్ట చూస్తే మీకు ఎంత ఎట్లా ఉంది అంటే ప్యూర్ లెక్కనే డిజైనర్ పీసెస్ ఉంది.
ప్యూర్ లాగే ఉంది సేమ్.
మనం అనుకోలేం ఫిఫ్టీన్ థౌజండ్ సారీ లెక్కనే ఉంది.
చూడండి, చాలా సాఫ్ట్గా, కలర్ కూడా అట్లాగే ఉంది, ప్యూర్ లాగే.
మెటీరియల్ మాత్రం చాలా ఎక్సలెంట్ ఉంటుంది మేడం. ప్యాటర్న్స్ దీంట్లో చాలా ఉన్నాయి. ఏమంటే ఒక శాంపుల్ కోసం మనం చూపించేది పేస్టల్ కలర్ పైన చాలా బాగుంటుంది బట్ట కూడా. మన కాంట్రాస్ట్ పళ్ళు విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. దీంట్లో నా దగ్గర దాదాపు ఒక టూ హండ్రెడ్ శారీస్ వచ్చినాయి మేడం. కంప్లీట్లీ డిజైనర్ పీసెస్ ఉంది.
పర్టికులర్ ఆ డిజైన్ ఈ డిజైన్ అని కాదు, ఇప్పుడు లేటెస్ట్ రన్నింగ్ డిజైన్స్ ఉన్నాయి.
ఇలా
<clears throat> ఇదే సారీ యాక్చువల్గా eight thousand eight thousand five hundred పైన అమ్మే సారీస్ ఉంది.
కలర్
సో ఈసారి మనం స్పెషల్ ఆఫర్ ఇస్తున్నామండి. డిజైన్స్ కూడా చూడండి, ఒకదానికి ఒకటి ఉండదు, జస్ట్ ఒకటి రెండు మనం శాంపుల్ కోసం చూపించేస్తున్నాం. చాలా ప్రీమియం క్వాలిటీ ఉంది. ఇంత బట్ట ఇంత లైట్ వెయిట్ అంటే అసలు అద్దిపోతుంది చూడండి, ఎంత బాగుంది. షేడ్స్, డిజైన్స్, ప్యాటర్న్స్ కూడా కొన్ని మాత్రం మనం చూపించేది <clears throat> minimum eight thousand పైన అమ్మే సారీస్. ఈసారి స్పెషల్ ఆఫర్ ఇస్తున్నామండి, జస్ట్ సెవెన్ థౌజండ్కి two saris madam.
Seven thousand రూపీస్కి టూ శారీస్ అండి. మంచి పేస్టల్ కలర్స్
చాలా లిమిటెడ్ ఆఫర్ ఉంటుంది. స్టాక్ మాత్రం చాలా ఉన్నాయి, కొన్ని మాత్రం చూపించేది. మినిమం మీకు మార్కెట్లో eight thousand eight thousand five hundred పైన అమ్మే సారీస్. ఏ సారీ తీసుకున్నా కూడా సెవెన్ థౌజండ్కి buy one get one ఇస్తున్నామండి.
చూడొచ్చు. Buy one get one.
ఇప్పుడు ఇది చూడండి, ట్రెండీ ట్రెండీ మోడల్, చాలా లావెండర్ అంటే చాలా అందరికి తెలిసే ఉంటుంది. దాంట్లో కూడా ప్రీమియం క్వాలిటీలో ప్రీమియం డిజైన్లో తీసుకొచ్చినామండి. టోటల్ బాగుంటుంది, వెరైటీ కూడా చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. మనకి వన్ మీటర్ పళ్ళు ఇస్తారు. దాంతోపాటు ఏమంటే మంచి మనకి సెల్ఫ్ బ్లౌజ్ ఇస్తారండి. క్వాలిటీ చాలా బాగుంటుంది, రింకిల్ ఫ్రీ ఉంటుంది. బట్ట ఎట్లా మీకు వాడినా కూడా ఏం కాదండి, అంటే చెప్పేది కాదు, మీకు తెలుస్తుంది ఎంత సాఫ్ట్ ప్రీమియం క్వాలిటీలో తీసుకొచ్చినాం.
ఎంత సాఫ్ట్గా ఉందో చూడొచ్చు.
దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తుందండి, కలర్స్ వస్తాయి, కాంబినేషన్స్ వస్తాయండి. చూడండి, మంచి మంచి కలర్స్ కూడా తీసుకొచ్చినాం. మినిమం ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ కలర్స్ ఉంటాయండి. అన్నీ లేటెస్ట్ కలర్, లేటెస్ట్ డిజైన్స్ ఉన్నాయి. టోటల్ లైట్ వెయిట్ బట్ట చాలా బాగుంటాయి చూడండి. ఇదే సారీ మీరు మార్కెట్లో షోరూమ్స్లో పోతే అరౌండ్ మీకు సెవెన్ థౌజండ్ ఎయిట్ థౌజండ్ పైన అమ్మే సారీస్. ఈసారి మీ అందరి కోసం తీసుకొచ్చినాం. జస్ట్ స్పెషల్ ఆఫర్ ఉందండి, సెవెన్ థౌజండ్కి బై వన్ గెట్ వన్ ఇస్తున్నాండి.
సెవెన్ థౌజండ్ రూపీస్కి ఎనీ టూ శారీస్ పిక్ చేసుకోవచ్చు అండి. డిజైన్స్ డిఫరెంట్ ఉన్నాయి కాబట్టి టూ శారీస్ అయితే మనం చక్కగా తీసేసుకోవచ్చు.
ఇది కూడా మనకి ఏమంటే కాంట్రాస్ట్ బార్డర్ ఉంది, చాలా బాగుంటుంది. మీ అందరికీ తెలిసే ఉంటుంది కాంట్రాస్ట్ అంటే ఎట్లా ఉంటుంది. వెరైటీ చూడండి ఎంత బాగుంది, టోటల్ ప్రీమియం క్వాలిటీలో ఉంది, చాలా బాగుంటుంది. కాంట్రాస్ట్ పళ్ళు ఇస్తారు, దీంతో పాటు మనకి ఏమంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తారు. గ్రాండ్ శారీ ఉంది, చాలా బాగుంటుంది. ప్రీమియం క్వాలిటీ బట్ట కూడా మీకు అందరికీ తెలిసే ఉంటుంది. సో ఈసారి స్పెషల్ ఆఫర్ ఇస్తున్నామండి, లిమిటెడ్ పీరియడ్ గురించి. ఇది కూడా మనకి ఏమంటే మినిమం వచ్చేసి మార్కెట్లో సిక్స్ థౌజండ్ సెవెన్ థౌజండ్ పైన అమ్మే శారీస్ ఉంది. ఈసారి స్పెషల్ ఆఫర్ ఇస్తున్నామండి సెవెన్ థౌజండ్కి అని టూ శారీస్.
కూడా అండి సేమ్ ఇందాకట్లాగే ఆఫర్. సో సెల్ఫ్లో ఒకటి కాంట్రాస్ట్లో ఒకటి తీసుకోవడానికి కూడా మనకి చాయిస్ అయితే ఉంటుందండి.
ఈ కాంబో ఆఫర్లో ఏది కాంబో ఉంది దాంట్లో ఏ కావాలో తీసుకోవచ్చు, సేమ్ ప్రైస్లో ఏది కావాలో తీసుకోవచ్చు.
సేమ్ రేట్ ఉన్నాయి తీసేసుకోవచ్చు మనం, అదొకటి.
ఈ ఆఫర్ అయితే మనం ఉండదు మళ్ళీ, ఎందుకంటే ఏమంటే లిమిటెడ్ పీసెస్ ఉంది బట్టి స్పెషల్ ఆఫర్ ఇస్తున్నామండి. చూడండి,
స్టాక్ ఉన్నంత వరకే ఆఫర్స్ అని చెప్పొచ్చు అండి. ఎందుకంటే ఆఫర్స్ ఇలా ఉన్నాయి కాబట్టి ఎక్కువ ఎక్కువ పర్చేస్ చేస్తూ ఉంటారు.
నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
ఇప్పుడు మీ అందరికీ తెలిసి ఉంటే light weight light weight light వెయిట్లో చాలా వెరైటీ చూడండి ఎంత బాగుంది. కాంబినేషన్ కలర్ చూడండి, అసలు అనుకున్న లేని ఎంత బాగుంది colour combination. Total light వెయిట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది.
Off white
మన కాంట్రాస్ట్ పళ్ళు విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తారండి.
blouse.
దీంట్లో మన దగ్గర వచ్చేసి డిజైన్స్ ప్యాటర్న్స్ చాలా ఉన్నాయి చూడండి. మనకి వెరైటీ మాత్రం చాలా ఉన్నాయి దీంట్లో. ఏమంటే అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్తో తీసుకొచ్చినాం. <clears throat> Total ఇప్పుడు లేటెస్ట్ రన్నింగ్ ఐటమ్ ఉంది, డిజైనర్ పీసెస్ ఉంది. ఇదే సారీస్ మీరు పెద్ద పెద్ద షోరూమ్స్లో పోతే around eight thousand, nine thousand, ten thousand పైననే అమ్మే సారీస్, కానీ ఒకటి కూడా లో రేంజ్లో లేవు. సో ఈసారి మనం స్పెషల్ ఆఫర్ ఇస్తున్నామండి. ఏ సారీ తీసుకున్నా కూడా just four thousand two fifty మాత్రమే madam.
సరే, four thousand two fifty rupees అట. అసలు మీనాకారి బార్డర్స్ ఏంటి?
కంప్లీట్లీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చినాయి దీంట్లో. దాదాపు నా దగ్గర వచ్చేసి two to three hundred saris ఉంటాయండి. అన్ని డిజైన్స్ వేరే వేరే ఉన్నాయి, కొత్త డిజైన్స్, కొత్త కాంబినేషన్స్, కొత్త కలర్స్ ఉన్నాయి. మనం ఒకదాని నుంచి ఒకటి లేదు. మినిమం వచ్చేసి eight thousand, nine thousand, ten thousand పైననే అమ్మే సారీస్ ఉంది. మీరు ఏదైనా సారీ తీసుకోండి, just four thousand two fifty మాత్రమే madam.
Four thousand two fifty rupees.
Special offer ఉంది, లిమిటెడ్ ఆఫర్ ఉంది. మీకు అందరికీ తెలిసి ఉంటే మన స్టోర్ వచ్చేసి new classic Kanchi sari house, అమీర్పేట్లో మెయిన్ రోడ్కి చాలా సింపుల్ Address ఉంది. మీకు ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది, ఆఫ్లైన్ ఉంటుంది. ఒకసారి స్టోర్కి రండి, మీ స్టాక్ చూడండి. మీకు అందరికీ తెలిసే ఉంటుంది మా స్టోర్ వచ్చేసి టోటల్ పట్టులో స్పెషలిస్ట్ ఉంది. సో మీకు డిజైన్స్ ప్యాటర్న్స్ మాత్రం ఒకటి కాదు, రెండు కాదు, వేలని డిజైన్స్ ఉంటాయి, వేలని కలర్స్ ఉంటాయండి.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
టోటల్ హ్యాండ్లూమ్లో మనకి ఏమంటే కంప్లీట్లీ కంచిలో చిన్న బార్డర్ సారీస్ టోటల్ చాలా బాగుంటుంది, మీ అందరికీ తెలిసే ఉంటుంది. దీంట్లో మాత్రం డిజైన్స్ కలర్స్ చాలా వచ్చినాయి. ఇది టోటల్ చేనేత సారీ బట్టి హ్యాండ్లూమ్ బట్టి దీని స్పెషాలిటీ ఏమంటే ఇంటికి ఒక పీస్ తయారైతే కాంట్రాస్ట్ పళ్ళు విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. దీంట్లో మాత్రం నా దగ్గర దాదాపు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ ఉంది. టోటల్ హ్యాండ్లూమ్ ఉంటుంది, చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ కంచి పట్టు సారీస్. దీంట్లో వెరైటీ డిజైన్స్ ఉన్నాయి, పర్టికులర్ డిజైన్ అన్ని పట్టుకోకండి. హ్యాండ్మేడ్ బట్టి చేనేత చాలా ప్యూర్ ఉంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది సారీస్ కూడా. ఇదే సారీస్ మీ షోరూమ్స్లో పోతే around nine thousand, ten thousand, eleven thousand అట్లా అమ్మే సారీస్. ఈసారి మనం తీసుకొచ్చినాం just six thousand five hundred మాత్రమే మనం.
సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో చిన్న బార్డర్, పెద్ద బార్డర్ అన్నీ ఉన్నాయి ఇందులోనే.
స్టాక్ దీంట్లో చాలా ఉన్నాయి, డిజైన్స్ కూడా చాలా మంచి మంచి కలర్స్ వచ్చినాయి. కొన్ని మాత్రం మనం చూపించేది మీకు. ఇప్పుడు చూడండి, దీంట్లోనే కంచిలో మీకు అందరికీ తెలిసి ఉంటుంది లాంగ్ బార్డర్లో డబల్ వార్పులో తీసుకొచ్చినాం. టోటల్ గ్రాండ్ సారీస్ ఉంటుందండి, చాలా బాగుంటుంది హ్యాండ్ మేడ్ బట్టి. దీని స్పెషాలిటీ కూడా ఏమంటే ఇంటికి ఒక పీస్ తయారవుతుంది, చాలా బాగుంటుంది, ఫైన్ క్వాలిటీ ఉంది. దీంట్లో వెరైటీస్ డిజైన్స్ చాలా ఉన్నాయి, కొన్ని మాత్రం మనం చూపించేది కంప్లీట్లీ హ్యాండ్ మేడ్ బట్టి. దీని కూడా స్పెషాలిటీ ఏమంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి.
సో ఇది మార్కెట్లో పోతే around twelve thousand thirteen thousand పైన అమ్మే శారీస్. ఈసారి మనం ఛాలెంజింగ్ ఆఫర్ ఇస్తున్నామండి, just seven thousand four fifty మాత్రమే madam.
Seven thousand four fifty rupees అండి.
Total handloom ఉంది, చాలా బాగుంటుంది మేడం. కంప్లీట్లీ టోటల్ లైట్ వెయిట్గా ఉంటుంది. స్టాక్ మాత్రం చాలా ఉన్నాయి. ఇది కొన్ని ఐడియా కోసం చూపించేది. దీంట్లో కూడా ఒక టూ హండ్రెడ్ శారీస్ మన దగ్గర రెడీగా ఉంటాయి. మీరు ఒకసారి స్టోర్కి రండి, మీకు నచ్చిన శారీ తీసుకోవచ్చు.
కాంబినేషన్స్, డిజైన్స్ చూడండి ఇట్లాగా. నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇది చూడండి, కంప్లీట్లీ చెక్స్లో ఇప్పుడు లేటెస్ట్గా రన్నింగ్ మోడల్ ఉంది. కంప్లీట్లీ చాలా బాగుంటుంది మేడం. హ్యాండ్లూమ్ ఐటమ్ ఉంది. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంటుంది చూడండి, మంచి గ్రాండ్ ఐటమ్ ఉంటుంది.
పట్టు ప్యూర్లో అండి. ఇంకా ప్యూర్లో మనకి వింటేజ్ కలెక్షన్ అని ఈ మధ్య చెక్స్ ప్యాటర్న్స్ మళ్ళీ ట్రెండింగ్లోకి వచ్చాయిగా.
అవును మేడం, వింటేజ్ కలెక్షన్ చాలా బాగా ట్రెండీగా బాగా రన్నింగ్ అవుతుంది మేడం. స్టాక్ అయితే ఇట్లా వస్తుంది, వెళ్ళిపోతుంది. సో ఏమంటే స్పెషాలిటీ హ్యాండ్మేడ్ బట్టి మనకి ఏమంటే చేనేత డిజైన్స్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి. దీంట్లో కూడా మన దగ్గర స్టాక్ వచ్చేసి ఒక సిక్స్టీ టు ఎయిటీ సారీస్ ఉంటాయండి. చూడండి, కంప్లీట్లీ హ్యాండ్మేడ్ సారీస్ బట్టి మీకు మార్కెట్లో థర్టీన్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ థౌజండ్ పైన అమ్మే సారీస్ ఈసారి మనం స్పెషల్ ఆఫర్ ఇస్తున్నామండి, just eight thousand four fifty మాత్రమే madam.
Eight thousand four fifty rupees. Small చెక్స్లో కొంచెం పెద్ద చెక్స్ కావాలంటే అట్లాగా కలర్ కాంబినేషన్స్ కూడా అండి. పేస్టల్ దగ్గర నుంచి కొద్దిగా డార్క్ వరకు అన్నీ కవర్ అయిపోయాయి ఇలా. సో ఇవే కాకుండా ఇంకా ప్యూర్ బ్రైడల్ కలెక్షన్స్ పైన కూడా ఆఫర్స్ అయితే రన్ అవుతూ ఉన్నాయి. అవన్నీ చూడాలి అనుకుంటే కనుక ఒక్కసారి స్టోర్కి అయితే విజిట్ చేసేసేయండి. ఇందాక చూసిన చీరలే కాదండి, ఇక్కడ ఇంకా ఫుల్గా స్టాక్ అయితే ఉంది కదా, ఇవన్నీ కూడా ఆఫర్లోనే ఉన్నాయన్నమాట. ఇలా ఐదు వేల చీర రెండు వేలకి, ఆరు వేలకి నాలుగు చీరలు, ఇలాంటివి బోలెడన్ని బోలెడన్ని ఆఫర్స్ అయితే ఉన్నాయి. మీరు స్టోర్కి వస్తే కనుక ఈ శారీస్ అన్నీ కూడా చూసి మరీ పర్చేస్ చేయొచ్చు. మిస్ చేసుకోవద్దు. బోనాల కోసం షాపింగ్ చేయాలి అనుకుంటే మాత్రం డెఫినెట్గా క్లాసిక్ కంచికి అయితే వచ్చేసేయండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.